కోట్లాది మంది అభిమానుల ఆశలు, క్రీడా ప్రేమికుల అంచనాల మధ్య ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న మూమెంట్ రానే వచ్చేసింది. ఇండియన్ గోల్డెన్ బాయ్ నేడు Paris Olympics లో బరిలోకి దిగుతున్నాడు. అథ్లెటిక్స్ లో భారత్కు తొలి స్వర్ణ పతాకాన్ని అందించి చరిత్ర సృష్టించిన Neeraj Chopra ఇవాళ జరిగే జావెలిన్ త్రోలో బరిలోకి దిగుతున్నాడు. దీంతో ఈ గోల్డెన్ బాయ్ పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. నీరజ్ ఖచ్చితంగా Gold Medal గెలుస్తాడని అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతున్న Neeraj Chopra గత మూడేళ్లలో ఎన్నో టైటిల్ను తన ఖాతాలో వేసుకున్నాడు. Paris Olympics లోనూ పతకం సాధిస్తే Neeraj Chopra భారత క్రీడా చరిత్రలో ఓ సరికొత్త రికార్డ్ క్రియేట్ చేయటం ఖాయం. Paris Olympics లో అన్ని దేశాలు ఆటగాళ్లు సత్తా చాటుతున్నా భారత్ క్రీడాకారుల ప్రదర్శన మాత్రం చెప్పుకోతగ్గ స్థాయిలో లేదు. ఇప్పటి వరకు భారత అకౌంట్లో కేవలం మూడు పతాకాలు మాత్రమే చేరాయి. ఆ మూడు కూడా షూటింగ్లో వచ్చినవే. అందులోనూ రెండు మెడల్స్ యంగ్ షూటర్ మను భాకర్ సాధించినవే. ఈ మూడు మెడల్స్ కూడా బ్రాంజ్ మెడల్స్ కావడంతో ఇండియన్స్ Gold Medal కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. బాక్సింగ్, ఆర్చరీ, బ్యాడ్మింటన్లో ఖచ్చితంగా పతకాలు వస్తాయనుకుంటే ఆ అంచనాలన్నీ తారుమారయ్యాయి. దీంతో బల్లెం వీరుడు నీరజ్ చోప్రాపై ఎక్స్పెక్టేషన్స్ మరింత పెరిగిపోయాయి. ఖచ్చితంగా పతకం సాధిస్తాడని కోట్లాది మంది అభిమానులు నమ్మకం పెట్టుకున్నారు. టోక్యో ట్వంటీ ట్వంటీ ఒలింపిక్స్లో స్వర్ణం సాధించి సంచలనం సృష్టించాడు Neeraj Chopra. గతేడాది జరిగిన ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో Gold Medal గెలుచుకున్నాడు. మరోసారి అలాంటి ప్రదర్శన ఇచ్చేందుకు భారీగా కసరత్తు చేసి వచ్చాడు నీరజ్. ఎక్కువగా గాయాల బారిన పడకుండా తక్కువ సంఖ్యలోనే టోర్నీలో పాల్గొంటున్నాడు. ఎలాగైనా భారత్కు Gold Medal అందించాలని ఉవ్విల్లూరుతున్నాడు. ఇక పురుషుల జావెలిన్ త్రోలో క్వాలిఫికేషన్లో నీరజ్ చోప్రాతో పాటు కిషోర్ కుమార్ బరిలోకి దిగుతున్నాడు. గ్రూప్ ఏలో కిషోర్ పాల్గొంటుండగా గ్రూప్ బిలో Neeraj Chopra పాల్గొంటున్నాడు. Javelin Throw క్వాలిఫికేషన్ రౌండ్లో ముప్పై రెండు మంది అథ్లెట్లు పాల్గొంటున్నారు. వీరందరినీ రెండు గ్రూపులుగా డివైడ్ చేశారు. గ్రూప్ ఏలో కిషోర్ కుమార్, గ్రూప్ బిలో Neeraj Chopra ఉన్నాడు. రెండు గ్రూపుల నుంచి ఎనభై నాలుగు మీటర్ల దూరం బల్లెం విసిరిన పన్నెండు మందికి ఫైనల్లో ఎంట్రీ ఉంటుంది. పన్నెండు కంటే ఎక్కువ మంది ఎనభై నాలుగు మీటర్లతో త్రో విసిరితే టాప్ ట్వెల్వ్ను ఫైనల్కు సెలెక్ట్ చేస్తారు. గురువారం ఫైనల్ పోరు. మరి గోల్డెన్ బాయ్ నీరజ్ ఫైనల్కు చేరి దేశానికి బంగారు పతాకాన్ని సాధించాలని అభిమానులు కోటి కళ్లతో ఆశగా ఎదురుచూస్తున్నారు.